ఓం శాంతి. 5/5/2025. మధురమైన పిల్లలు, సదా మేము సంగమయుగి బ్రాహ్మణులము అనే ఈ నషాలోనే ఉండండి. ఏ బాబానైతే అందరూ పిలుస్తున్నారో వారు మన సమ్ముఖంలో ఉన్నారు అని మనకు తెలుసు. ప్రశ్న: ఏ పిల్లల బుద్ధియోగం సరిగ్గా ఉంటుందో వారికి ఏ సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి? జవాబు: సత్యుగి కొత్త రాజధానిలో ఏమేముంటాయి, ఏ విధంగా మనం స్కూల్లో చదువుకుంటాము, ఆ తర్వాత రాజ్యం చేస్తాము అనే ఈ సాక్షాత్కారాలన్నీ మీరు ఎంతెంతగా సమీపంగా వస్తూ ఉంటారో అవి అంతంతగా కలుగుతూ ఉంటాయి. కానీ ఎవరి బుద్ధియోగమైతే సరిగ్గా ఉంటుందో, ఎవరైతే తమ శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేస్తారో, వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక్క తండ్రి స్మృతిలోనే ఉంటారో వారికే ఈ సాక్షాత్కారాలన్నీ జరుగుతాయి. పాట ఓం నమః శివాయ. ఓం శాంతి. భక్తి మార్గంలో ఇతర సత్సంగాలు ఏవైతే జరుగుతూ ఉంటాయో వాటికైతే అందరూ వెళ్ళుంటారు కదా. అక్కడ అందరూ వాహే గురు అని అనండి అని చెప్తారు, లేక రామనామాన్ని జపించమని చెప్తారు. ఇక్కడ పిల్లలకు ఏది జపించాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకసారి చెప్పిన తర్వాత ఇక గడియ గడియ చెప్పాల్సిన అవసరం ఉండదు. తండ్రి కూడా ఒక్కరే, వారు చెప్పేది కూడా ఒక్కటే. వారేం చెప్తారు? పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి. మొదట నేర్చుకుని ఆ తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. మనం ఏ తండ్రికి పిల్లలమో వారిని స్మృతి చేయాలి. ఆత్మలైన మనందరికీ తండ్రి వారొక్కరే అన్నది కూడా మీరిప్పుడు బ్రహ్మ ద్వారా తెలుసుకున్నారు. ప్రపంచానికి తెలీదు, మీకు తెలుసు. మనమందరము ఆ తండ్రికి పిల్లలము. వారిని అందరూ గాడ్ ఫాదర్ అని అంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, నేను ఈ సాధారణ తనువులోకి మిమ్మల్ని చదివించడానికి వస్తాను. బాబా వీరిలోకి వచ్చారని, మనం వారికి చెందినవారిగా అయ్యామని మీకు తెలుసు. బాబాయే వచ్చి పతితుల నుండి పావనులుగా అయ్యే మార్గాన్ని తెలియజేస్తారు. ఇది రోజంతా బుద్ధిలో ఉంటుంది. నిజానికి అందరూ శివబాబా సంతానమే, కానీ ఈ విషయం మీకు తెలుసు, ఇంకెవరికి తెలీదు. మనం ఆత్మాని, మనకు తండ్రి నన్ను స్మృతి చేయండి అనే ఆజ్ఞని ఇచ్చారని పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. నేను మీ అనంతమైన తండ్రిని.
ఓ పతిత పావన రండి, మేం పతితులుగా అయ్యాము అని అందరూ ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు. ఈ మాటను దేహమనదు, ఆత్మ ఈ శరీరం ద్వారా అంటుంది. 84 జన్మలు కూడా ఆత్మే తీసుకుంటుంది కదా. మనం పాత్రధారులము అన్నది బుద్ధిలో ఉండాలి. బాబా మనల్ని ఇప్పుడు త్రికాలదర్శులుగా తయారు చేశారు. ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇచ్చారు. తండ్రినే అందరూ పిలుస్తారు కదా. ఇప్పటికీ వారు పిలుస్తున్నారు, రండి అని పిలుస్తూనే ఉంటారు. కానీ సంగంయుగి బ్రాహ్మణులైన మీరు బాబా వచ్చి ఉన్నారు అని అంటారు. ఈ సంగంయుగం గురించి కూడా మీకు తెలుసు. ఇది పురుషోత్తమ యుగంగా మహిమ చేయబడుతుంది. పురుషోత్తమ యుగం ఉండేదే కలియుగాంతం మరియు సత్యుగ ఆదికి మధ్యలో. సత్యుగంలో సత్యమైన పురుషులు, కలియుగంలో అసత్యమైన పురుషులు ఉంటారు. సత్యుగంలో ఎవరైతే ఒకప్పుడు ఉండి వెళ్లారో వారి చిత్రాలున్నాయి. అన్నింటికన్నా అతి పురాతనమైనవి ఈ చిత్రాలు. వీటికన్నా పురాతనమైన చిత్రాలేవి ఉండవు. ఆ మాటకొస్తే చాలామంది మనుషులు కూర్చుని వ్యర్థమైన చిత్రాలను తయారు చేస్తారు. కానీ ఎవరెవరు ఒకప్పుడు ఉండి వెళ్లారు అనేది మీకు తెలుసు. ఏ విధంగా కింద అంబ యొక్క చిత్రాన్ని తయారు చేశారు, లేదా కాళీ యొక్క చిత్రం ఉంది. కానీ ఇటువంటి భుజాలు కలవారు ఎవరు ఉండరు. అంబకు కూడా రెండు భుజాలే ఉంటాయి కదా. మనుషులైతే వెళ్లి చేతులు జోడించి పూజిస్తారు. భక్తి మార్గంలో అనేక రకాల చిత్రాలను తయారు చేశారు. మనుషుల్నే వివిధ రకాలుగా అలంకరిస్తే రూపం మారిపోతుంది. వాస్తవానికి ఈ చిత్రాల రూపంలో ఎవరూ లేరు. అదంతా భక్తి మార్గము. ఇక్కడైతే మనుషులు చేతులు లేనివారిగా, కాళ్ళు లేనివారిగా ఉంటూ ఉంటారు. సత్యుగంలో అలా ఉండరు. సత్యుగం గురించి కూడా మీకు తెలుసు. అక్కడ ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండేది. ఇక్కడి వస్త్రాలను చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం, ఎన్ని వెరైటీలున్నాయి. అక్కడైతే యథా రాజారాణి తథా ప్రజ. ఎంతగా సమీపంగా వస్తూ ఉంటారో అంతగా మీకు మీ రాజధాని యొక్క వస్త్రాలు మొదలైన వాటి యొక్క సాక్షాత్కారాలు కూడా జరుగుతూ ఉంటాయి.
మేము ఇటువంటి స్కూల్లో చదువుకుంటాము, ఇది చేస్తాము అని చూస్తూ ఉంటారు. అది కూడా ఎవరి బుద్ధియోగమైతే బావుంటుందో, ఎవరైతే తమ శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేస్తారో వారే చూస్తారు. వ్యాపార వ్యవహారాలనైతే చేయాల్సిందే. భక్తి మార్గంలో కూడా వ్యాపారాలు మొదలైనవి చేస్తారు కదా. జ్ఞానం ఏమాత్రమూ ఉండేది కాదు. అదంతా భక్తి. దానిని భక్తి యొక్క జ్ఞానమని అంటారు. మీరు విశ్వానికి యజమానులుగా ఎలా అవుతారు అన్న ఈ జ్ఞానాన్ని వారివ్వలేరు. ఇప్పుడు మీరు ఇక్కడ చదువుకుని భవిష్య విశ్వానికి యజమానులుగా అవుతారు. మీకు తెలుసు, ఈ చదువున్నదే కొత్త ప్రపంచం అమరలోకం కొరకు. అంతేకాని అమర్నాథ్లో శంకరుడు పార్వతికి అమరకథను వినిపించలేదు. వారు శివశంకర్లను కల్పిస్తారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇతను కూడా వింటారు. తండ్రి తప్ప సృష్టి యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని ఎవరు అర్థం చేయించగలరు? ఇతనేమీ సాధు సన్యాసి మొదలైన వారు కాదు. ఏ విధంగా మీరు గృహస్థ వ్యవహారంలో ఉండేవారో అలాగే ఇతను కూడా. డ్రెస్ మొదలైనవన్నీ మునుపటివే. ఏ విధంగా ఇంట్లో తల్లి తండ్రి పిల్లలు ఉంటారో అలాగే ఉన్నారు. తేడా ఏమీ లేదు. తండ్రి ఈ రథంపై స్వారీ చేస్తూ పిల్లల వద్దకు వస్తారు. వీరిని భాగ్యశాలి రథమని అంటూ ఉంటారు. కొన్నిసార్లు ఎద్దుపై స్వారీ చేయడానికి కూడా చూపిస్తారు. దానిని మనుషులు తప్పుగా అర్థం చేసుకున్నారు. మందిరంలో ఎప్పుడైనా ఎద్దు ఉండగలదా ఏమిటి? శ్రీకృష్ణుడు యువరాజు, అతనేమైనా ఎద్దుపై కూర్చుంటారా? భక్తి మార్గంలో మనుషులు ఎంతగానో తికమక చెంది ఉన్నారు. మనుషులకున్నది భక్తి మార్గపు నష, మీకున్నది జ్ఞానమార్గపు నష. ఈ సంగమంలో బాబా మమ్మల్ని చదివిస్తున్నారు అని మీరంటారు. మీరు ఉన్నది ఈ ప్రపంచంలో, కాని బ్రాహ్మణులమైన మేము సంగమయుగంలో ఉన్నాము మరియు మిగిలిన మనుషులంతా కలియుగంలో ఉన్నారు అని మీరు బుద్ధి ద్వారా తెలుసుకున్నారు. ఇవి అనుభవంతో కూడిన విషయాలు. బుద్ధి చెప్తుంది, మనం కలియుగం నుండి ఇప్పుడు బయటకు వచ్చాము, బాబా వచ్చి ఉన్నారు, ఈ పాత ప్రపంచమే మారనున్నది. ఇది మీ బుద్ధిలో ఉంది, ఇది ఇంకెవ్వరికీ తెలియదు.
ఒకే ఇంట్లో ఉండేవారు కావచ్చు, ఒకే పరివారం వారు కావచ్చు, కానీ అందులో కూడా తండ్రి మనం సంగమయుగ వాసులమని అంటారు, కొడుకు కాదు మనం కలియుగంలో ఉన్నాము అని అంటారు. విచిత్రం కదా! మన చదువు పూర్తయితే వినాశనమవుతుంది అని పిల్లలకు తెలుసు. వినాశనం అవ్వడం తప్పనిసరి. మీలో కూడా కొద్దిమందికే తెలుసు. ఒకవేళ ప్రపంచం వినాశనం అవ్వనున్నది అన్నది అర్థం చేసుకుంటే మరి ఇక కొత్త ప్రపంచం కొరకు ఏర్పాట్లలో నిమగ్నమైపోతారు. బ్యాగ్ బ్యాగేజీని తయారు చేసుకుంటారు. ఇంకా కొద్ది సమయమే ఉంది. బాబాకు చెందినవారుగానైతే అయిపోవాలి. ఆకలితో మరణించాల్సి వచ్చినా కూడా మొదట బాబా, ఆ తర్వాతే పిల్లలు. ఇది బాబా యొక్క బండారా, వంటశాల. మీరు శివబాబా బండారం నుండి తింటారు. బ్రాహ్మణులు భోజనాన్ని తయారు చేస్తారు. అందుకే బ్రహ్మ భోజనం అని అంటారు. పవిత్రమైన బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారు స్మృతిలో ఉండి తయారు చేస్తారు. బ్రాహ్మణులు తప్ప శివబాబా స్మృతిలో ఇంకెవ్వరూ ఉండలేరు. ఆ బ్రాహ్మణులేమీ శివబాబా స్మృతిలో ఉండరు. శివబాబా బండారా ఇదే. ఇక్కడ బ్రాహ్మణులు భోజనాన్ని తయారు చేస్తారు. బ్రాహ్మణులు యోగంలో ఉంటారు. పవిత్రంగానైతే ఎలాగో ఉంటారు. ఇక మిగిలింది యోగానికి సంబంధించిన విషయం. ఇందులోనే శ్రమ చేయవలసి ఉంటుంది. ఇందులో ప్రగల్భాలు నడవవు. నేను సంపూర్ణంగా యోగంలో ఉన్నాను లేక 80% యోగంలో ఉన్నాను అని ఈ విధంగా ఎవ్వరూ అనలేరు. జ్ఞానం కూడా కావాలి. పిల్లలైన మీలో కూడా యోగి ఎవరంటే ఎవరైతే తమ దృష్టితోనే ఎవరినైనా శాంతపరచగలరో వారు. ఇది కూడా శక్తి. పూర్తిగా నిశ్శబ్దత ఏర్పడుతుంది. ఎప్పుడైతే మీరు అశరీరిగా అవుతారో మరియు తండ్రి స్మృతిలో ఉంటారో అదే సత్యమైన స్మృతి. మళ్ళీ ఈ అభ్యాసం చేయాలి. మీరిక్కడ స్మృతిలో కూర్చుంటారు. ఈ అభ్యాసం చేయించబడుతుంది. అయినా అందరూ ఏమీ స్మృతిలో ఉండరు. బుద్ధి ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటుంది. ఇక దానివల్ల నష్టం కలుగుతుంది. ఎవరైతే మేము డ్రిల్ టీచర్ అని భావిస్తారో వారిని ఇక్కడ గద్దెపై కూర్చోబెట్టాలి. తండ్రి స్మృతిలో ఎదురుగా కూర్చుంటారు. బుద్ధియోగం ఇంకెటువైపుకు వెళ్ళకూడదు. నిశ్శబ్దత ఏర్పడుతుంది. మీరు అశరీరిగా అయిపోతారు మరియు తండ్రి స్మృతిలో ఉంటారు. ఇది సత్యమైన స్మృతి.
సన్యాసులు కూడా శాంతిలో కూర్చుంటారు. వారెవరి స్మృతిలో ఉంటారు? అది యథార్థమైన స్మృతేమీ కాదు. అది ఎవరికీ లాభాన్ని కలిగించదు. వారు సృష్టిని శాంతపరచలేరు. వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు. బ్రహ్మతత్వాన్నే భగవంతునిగా భావిస్తూ ఉంటారు. కానీ అది కాదు. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తుంది, నన్నొక్కరినే స్మృతి చేయండి. మనం 84 జన్మలు తీసుకుంటాము అని మీకు తెలుసు. చంద్రునిలో కళలు తగ్గినట్లుగా ప్రతి జన్మలోనూ కళలు కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంటాయి. అది చూసినంత మాత్రానేమీ తెలీదు. ఇప్పుడు ఎవరూ సంపూర్ణులుగా అవ్వలేదు. మున్ముందు మీకు సాక్షాత్కారాలు జరుగుతాయి. ఆత్మ ఎంత చిన్నది, ఆత్మ సాక్షాత్కారం కూడా జరగచ్చు. లేదంటే వీరిలో లైట్ తక్కువగా ఉంది, వీరిలో ఎక్కువగా ఉంది అని కుమార్తెలెలా చెప్తున్నారు? దివ్య దృష్టి ద్వారానే ఆత్మను చూస్తారు. ఇవన్నీ కూడా డ్రామాలో నిశ్చితమై ఉన్నాయి. నా చేతుల్లో ఏమీ లేదు. డ్రామా నా ద్వారా చేయిస్తుంది. ఇదంతా డ్రామానుసారంగా నడుస్తూ ఉంటుంది. భోగ్ మొదలైనవన్నీ డ్రామాలో నిశ్చితమై ఉన్నాయి. క్షణక్షణము పాత్ర నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు తండ్రి పావనంగా ఎలా అవ్వాలి అనే శిక్షణ ఇస్తున్నారు. తండ్రిని స్మృతి చేయాలి. ఎంత చిన్నని ఆత్మ పతితంగా అయ్యింది, మళ్ళీ పావనంగా అవ్వనున్నది. ఇది అద్భుతమైన విషయం కదా. దీనిని సృష్టి అద్భుతమని అంటారు కదా. తండ్రి నుండి మీరు అన్నీ సృష్టి అద్భుతానికి సంబంధించిన విషయాలనే వింటారు. అన్నింటికన్నా అద్భుతమైన విషయం ఆత్మ మరియు పరమాత్మకు చెందినది. అది ఎవరికీ తెలీదు. ఋషులు మునులు మొదలైన వారెవ్వరికీ తెలీదు. ఇంత చిన్నని ఆత్మే రాతి బుద్ధి కలదిగా మళ్ళీ పారసబుద్ధి కలదిగా అవుతుంది. బుద్ధిలో ఇదే చింతన నడుస్తూ ఉండాలి. ఆత్మైన మనం రాతి బుద్ధి కలవారిగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ తండ్రిని స్మృతి చేసి పారసబుద్ధి కలవారిగా అవుతున్నాము. లౌకిక రీతిలో తండ్రి కూడా అలాగే టీచర్ గురువు కూడా పెద్దవారే లభిస్తారు. ఇక్కడైతే ఒక్క బిందువే తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా. మొత్తం కల్పమంతా దేహధారులను స్మృతి చేశారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి.
మీ బుద్ధిని వారు ఎంత సూక్ష్మంగా తయారు చేస్తారు. విశ్వాధిపతులుగా అవ్వడం అనేది ఏమైనా తక్కువ విషయమా? ఈ లక్ష్మీనారాయణలు సత్యుగాధిపతులుగా ఎలా అయ్యారు అని కూడా ఎవరూ ఆలోచించరు. మీకు కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగానే తెలుసు. కొత్తవారెవరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. మొదట పై పైన అర్థం చేయించి ఆ తర్వాత సూక్ష్మంగా అర్థం చేయించడం జరుగుతుంది. తండ్రి ఒక బిందువు, కాని వారు ఎంతో పెద్ద పెద్ద లింగ రూపాలను తయారు చేస్తారు. మనుషులవి కూడా చాలా పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేస్తారు. కాని వాస్తవానికి అలా ఉండరు. మనుషుల శరీరాలైతే ఇలానే ఉంటాయి. భక్తి మార్గంలో ఏమేమో కూర్చుని తయారు చేశారు. మనుషులు ఎంతగా తికమక చెంది ఉన్నారు. తండ్రి అంటారు, ఏదైతే గతించిపోయిందో అది మళ్లీ జరుగుతుంది. ఇప్పుడు మీరు తండ్రి శ్రీమతంపై నడవండి. ఇతనికి కూడా తండ్రి శ్రీమతాన్ని ఇచ్చారు. సాక్షాత్కారాలు చేయించారు కదా. నీకు నేను రాజ్యాధికారాన్ని ఇస్తాను, ఇప్పుడిక ఈ సేవలో నిమగ్నమైపో. నీ వారసత్వాన్ని తీసుకునేందుకు పురుషార్థం చెయ్యి. ఇదంతా వదిలేసే అని అన్నారు. ఇక అప్పుడు ఇతను కూడా నిమిత్తమయ్యారు. అందరూ ఇలా నిమిత్తం అవ్వరు. ఎవరికైతే నష ఎక్కిందో వారు ఇక వచ్చి కూర్చున్నారు. మాకైతే రాజ్యాధికారం లభిస్తుంది, ఇక పైసకు కొరగాని వాటినేం చేసుకుంటాము అని భావించారు. ఇప్పుడు తండ్రి పిల్లల చేత పురుషార్థం చేయిస్తారు. రాజధాని స్థాపన అవుతుంది. మేము లక్ష్మీనారాయణల కన్నా తక్కువ వారిగా అవ్వము అని అంటారు. మరి శ్రీమతంపై నడిచి చూపించండి. సాకులేమీ చెప్పకండి. మరి నా పిల్లల పరిస్థితి ఏమవుతుంది అని బాబా ఏమైనా అన్నారా? యాక్సిడెంట్లో అకస్మాత్తుగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ వాళ్ళేమైనా ఆకలితో ఉండిపోతారా? మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎవరో ఒకరు తినడానికి ఇస్తారు. ఇక్కడ చూడండి, బాబా పాత కుటీరంలో ఉంటారు, పిల్లలైన మీరొచ్చి మహళ్లలో ఉంటారు. తండ్రి పిల్లలు బాగా ఉండాలి, తినాలి, తాగాలి అని అంటారు. ఎవరైతే ఏమీ తీసుకురాలేదో వారికి కూడా అన్నీ బాగా లభిస్తాయి. ఈ బాబా కంటే కూడా బాగా ఉంటారు. శివబాబా అంటారు, నేనైతే రమించే యోగిని. నేను ఎవరి కళ్యాణం చేయడానికైనా వెళ్ళగలను. జ్ఞాని పిల్లలెవరైతే ఉంటారో వారెప్పుడూ సాక్షాత్కారాలు మొదలైన విషయాల్లో సంతోషపడిపోరు. యోగం తప్ప ఇంకేదీ కాదు. ఈ సాక్షాత్కారాల విషయాల్లో సంతోషపడిపోకూడదు.
అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలాదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎటువంటి యోగ స్థితిని తయారు చేసుకోవాలంటే దృష్టి ద్వారానే ఎవరినైనా శాంతపరచగలగాలి. పూర్తిగా నిశ్శబ్దత ఏర్పడాలి. దానికోసం అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. రెండవ పాయింట్, జ్ఞానం యొక్క సత్యమైన నశాలో ఉండేందుకు గుర్తుండాలి. మేము సంగమయుగ వాసులము. ఇప్పటికే పాత ప్రపంచం మారనున్నది. మేం మా ఇంటికి వెళ్తున్నాము. శ్రీమతంపై సదా నడుస్తూ ఉండాలి. సాకులేమీ చెప్పకూడదు. వరదానము, పరమాత్మ మిలనం ద్వారా ఆత్మిక సంభాషణకు సరైన రెస్పాన్స్ను ప్రాప్తి చేసుకునే తండ్రి సమాన బహురూపీ భవ. ఏ విధంగా తండ్రి బహురూపియో క్షణంలో నిరాకారి నుండి ఆకారి వస్త్రాన్ని ధారణ చేస్తారో, అలా మీరు కూడా ఈ మట్టి వస్త్రాన్ని వదిలి ఆకారి ఫరిష్తా డ్రెస్ను, మెరిసే డ్రెస్ను ధరించినట్లయితే సహజముగా మిలనం కూడా జరుగుతుంది మరియు ఆత్మిక సంభాషణకు లభించిన స్పష్టమైన రెస్పాన్స్ అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ డ్రెస్ పాత ప్రపంచపు వృత్తి మరియు వైబ్రేషన్ల నుండి, మాయ యొక్క వాటర్ మరియు ఫైర్ నుండి ప్రూఫ్గా సురక్షితంగా ఉంటుంది. ఇందులో మాయ జోక్యం చేసుకోలేదు. స్లోగన్: దృఢత అసంభవాన్ని కూడా సంభవం చేసేస్తుంది. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రహ్మ కుమార్లు అంటేనే అర్థం సదా పవిత్రత యొక్క పర్సనాలిటీ మరియు రాయల్టీలో ఉండటం. ఈ పవిత్రత యొక్క పర్సనాలిటీయే విశ్వాత్మలను తన వైపుకు ఆకర్షితం చేస్తుంది మరియు ఈ పవిత్రత యొక్క రాయల్టీయే ధర్మరాజపురిలో చెల్లించాల్సిన అవసరం లేకుండా విడుదల చేస్తుంది. ఈ రాయల్టీ అనుసారంగానే భవిష్య రాయల్ కుటుంబంలోకి రాగలరు. ఏ విధంగా శరీరం యొక్క పర్సనాలిటీ దేహభానంలోకి తీసుకొస్తుందో, అలా పవిత్రత యొక్క పర్సనాలిటీ దేహీ అభిమానులుగా చేసి తండ్రికి సమీపంగా తీసుకొస్తుంది. అచ్చా, ఓం శాంతి.